వరంగల్ ఉమ్మడి జిల్లా కమ్మ సేవా సంఘం నూతన అధ్యక్షులు రావిపాటి వెంకటేశ్వరరావు తన కుటుంబ నేపథ్యం, వ్యాపార నేపథ్యం, అందులో కష్టసుఖాలు, తను ఎదిగిన జీవితాన్ని వివరించారు.
ఓకే. ఉంటే మనిషి ఏ రంగంలోనైనా ఉన్నత స్థానానికి ఎదుగుతారు అనేది నిరూపించారు మన వరంగల్ నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ రావిపాటి వెంకటేశ్వరరావు గారు. ఈ మధ్య కాలంలోనే వరంగల్ కమ్మ సేవా సంఘం ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికై ఎన్నికైన వారు ఈరోజు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకటి సార్ నమస్కారం అండి.
నమస్కారం. నేను రావిపాటి వెంకటేశ్వరరావుని, సంగెం మండలం గాంధీనగర్ గ్రామం. మా తండ్రి గారు రావిపాటి కోటేశ్వరరావు గారు, మా అమ్మగారు రావిపాటి నాగేంద్రమ్మ గారు. నేను గాంధీనగర్ గ్రామంలో పుట్టాను. చాలా నిరుపేద కుటుంబంలో, వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి వాడిని. నా చదువు అంతా కూడా గాంధీనగర్ గ్రామంలో మరియు సంగెం మండలంలోని జెడ్పిఎస్ స్కూల్లో జరిగింది. మాది చాలా పేద కుటుంబం. పేద కుటుంబం నుంచి నేను వరంగల్కి రావడం జరిగింది. వరంగల్కి వచ్చి వ్యాపారంలో స్థిరపడి అంచెలంచెలుగా నా స్వయం కృషితోటి నేను ఇక్కడ దాకా వచ్చాను.
సామాన్య కుటుంబంలో నుండి వచ్చిన మీరు ఒక వ్యాపారవేత్తగా ఎంతో కష్ట నష్టాలను భరించి ఈ స్థాయికి వచ్చారని తెలిసింది. దీనిపై మీ కామెంట్?
నేను వరంగల్ వచ్చినప్పుడు ఏమి పని చేయాలనో తెలియదు, ఎక్కడికి పోవాలనో తెలియదు. నేను, నా భార్య, నా నాకు ఒక్కతే అమ్మాయి వచ్చి స్కూల్లో చదువుకుంటూ ఒక యాభై రూపాయల ఇంటి కిరాయిలో వండుకుంటూ నెలకు రెండు వందల రూపాయలతోటి మెయింటైన్ చేసుకుంటూ ఎక్కడ ఏం పని చేయాలి అనే ఆలోచనతో తిరుగుకుంటూ ఒక రెండు మూడు వ్యాపారాలు చేశాను. అందులో కూడా నష్టపోయాను. నష్టపోయిన తర్వాత ఒక మహానుభావుడు కలిసి, అది కాదు ఈ పని చేయి బాగుంటుందని అన్నాడు. ఆ పని నేను నేర్చుకోవాలి కదా, నాకు తెలియదు కదా అని అడిగాను. అడిగితే అప్పుడు తమిళనాడు వాళ్ళు గ్రానైట్ వ్యాపారంలో బాగా సిద్ధహస్తులు. వాళ్ళ దగ్గర ఒక సంవత్సరం పాటు నేను వాళ్ళ బ్యాగులు మోసి ఛాయలు అందించి వాళ్ళ దగ్గర పని నేర్చుకొని ఒక క్వాలిటీ ఇన్స్పెక్టర్గా అక్కడి నుంచి నా ప్రస్థానం మొదలు పెట్టడం జరిగింది. అక్కడి నుంచి కొన్ని ఫ్యాక్టరీలకి నేను సప్లై చేసుకుంటూ ఎగుమతి చేసుకుంటూ ఈ యొక్క రంగం ఎంచుకొని నేను అంచెలంచెలుగా ఎదగడానికి కారణమైంది.
కమ్మ సేవా సంఘం గురించి కొంత మాకు వివరించండి.
కమ్మ సేవా సంఘం అంటే కమ్మవారిది కమ్మనైన అనుబంధంగా ఉంటుంది. ఈ యొక్క సామాజిక వర్గము అన్ని కులాలని కలుపుకొని పోయి అందరికీ బడుగు బలహీన వర్గాలు కానీ ఏదైనా కానీ అందరినీ కలుపుకొని పోయేటటువంటి కమ్మ సమైక్యత అనేది ఉంటుంది. వీరు అన్ని కులాలను ప్రేమిస్తారు, అన్ని కులాలని పైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. అదే సందర్భంలో నాకు వరంగల్ జిల్లా కమ్మ సంఘం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నేను వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను. నా యొక్క శాయశక్తుల ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి, ఎవరు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని చెప్పుకోవడానికి నేను ముందుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మనం ఇప్పుడు కమ్మ సేవా సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు, నూతన అధ్యక్షులు శ్రీ రావిపాటి వెంకటేశ్వర గారి మాటల్లో మనం కొన్ని విషయాలు వినడం జరిగింది. ఒక వరంగల్ జిల్లా సంగెం మండలం గాంధీనగర్ గ్రామంలో ఒక సామాన్య నిరుపేద కుటుంబంలో జన్మనిచ్చిన జన్మించిన తాను అంచెలంచెలుగా అంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం కావచ్చు, ఇంకా విద్యా విద్యా వృద్ధిలో కావచ్చు, తర్వాత వరంగల్ నగరానికి స్థిరపడిన తర్వాత ఒక వ్యాపారవేత్తగా ఏ ఏ రంగాన్ని ఎంచుకోవాలనే ఆలోచనతో ఒక మంచి అంటే ఒక గ్రానైట్ రంగాన్ని ఎంచుకొని అంచెలంచెలుగా కష్టపడుతూ ఒక ఎదగడం అనేది కావచ్చు. తర్వాత కమ్మ కమ్మ సంఘం అంటేనే ఒక ప్రేమ, జాలి, దయ, కరుణ కలిగినట్టు అంటే అన్ని సామాజిక వర్గాలను పైకి తీసుకొచ్చేటువంటి సంఘం కమ్మ సేవా సంఘం అని కూడా చెప్పడం జరిగింది. మరి ఎన్ని చేసినా నాకు నా సేవలు గుర్తించిన కమ్మ సేవా సంఘం సమితి వాళ్ళు అంటే సభ్యులు కూడా నా సేవలకు ఇంకా ఉన్నతంగా ఒక మంచి బాధ్యతలు తీసుకొని ఒక అధ్యక్ష పదవి తీసుకోవాలని వాళ్ళు ఏకగ్రీవంగా ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను మనస్ఫూర్తిగా స్వీకరించి నా అవసరమైనంత మేరకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బందులు ఉన్నా కూడా వారికి నేను అండగా ఉంటానని మనకు వారు తెలపడం జరిగింది. మెట్రో ఉదయం కెమెరామెన్ శ్రీనివాస్తో deputy chairman Satyanarayana. Thank you.